అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ నిదర్శనం, బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను ఇంత కఠినమైన శ్రమతో కూడిన పనికి పురికొల్పినవాడు ఏ గురువో భక్తుడో యోగి లాంటివాడో అయి ఉంటాడని నాకు అనుమానం కలుగుతుంది. ఎందుకంటే అలాంటి వాళ్ళు తమ వాక్చాతుర్యంతో ఎంతటి తెలివిమంతుడినైనా అపమార్గం పట్టించగలరు. అలాంటి వారి వల్ల అతి తీవ్రమైన పరీక్షకు గురి చేయబడిన పూర్ణచంద్రుడు అనే ఒక అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. రామచంద్రాపురంలోని పూర్ణచంద్రుడికి దేవుడంటే బొత్తిగా అసలు నమ్మకం లేదు. ఒకసారి ఆ ఊరికి ఒక యోగి వచ్చి దైవభక్తి వలన కలిగే ప్రయోజనాలను గురించి ప్రజలకి బోధనలు చేస్తూ ఉన్నాడు. పూర్ణచంద్రుడు యోగిని ఒకరోజు ఏకాంతంగా కలుసుకుని, స్వామి, మీరు పదే పదే దైవభక్తి గురించి చెబుతున్నారు, అసలు దేవుడు ఉన్నాడు అనటానికి నిదర్శనం ఏమిటి అని అడిగాడు. నీ చుట్టూ ఉన్న ఈ ప్రపంచమే దేవుడి ఉనికికి నిదర్శనం నాయనా అని చెప్పాడు యోగి. దేవుడు లేడు అని అనుకున్నా సరే వీచే గాలి ఆగిపోదు, ప్రవహించే నది ఆగిపోదు, ఎవరి జీవితాలు కూడా స్తంభించిపోవు. దేవుడున్నాడు అనుకునేందుకు ప్రత్యేకమైన నిదర్శనం ఉండాలి కదా. కేవలం నమ్మకం వల్ల కాదు, నిజంగానే దేవుడి వల్ల జరిగే విశేషం ఏమిటైనా ఉందా అని అడిగాడు పూర్ణచంద్రుడు. యోగికి పూర్ణచంద్రుడి సందేహం అర్థమయ్యింది. మందు రోగాన్ని నయం చేస్తుంది, అన్నం ఆకలిని తీరుస్తుంది, శాస్త్రం సృష్టి రహస్యాల్ని తెలుపుతుంది. ఇవన్నీ మనిషి స్వయం కృషితో తెలుసుకున్నాడు. వీటికి మనిషి నమ్మకంతో ఏమాత్రం సంబంధం లేదు. దేవుడి విషయంలో అలా కాదు. కొందరు భక్తులు నమ్మకం కొద్దీ దేవుడు ఉన్నాడు అంటున్నారు. సరే, ఉన్నాడు అనుకుంటాం, అందుకు సరైన నిదర్శనం లేదు. నీకు నిదర్శనమే కదా కావాలి. నిర్మలమైన మనస్సుతో భగవంతుడిని ఏదైనా కావాలి అని కోరుకో, ఆ కోరిక తీరుతుంది. అప్పుడు దేవుణ్ణి నమ్ముతావా అని అడిగాడు యోగి.
నాకు ఏ కోరికలు లేవు. ఏమైనా కోరికలుంటే భగవంతుడిని అడగను, కష్టపడి నేనే సాధించుకుంటాను అని చెప్పాడు పూర్ణచంద్రుడు. ఒక సంవత్సరం తర్వాత నేను ఈ ఊరికి తిరిగి వస్తాను. నేను చెప్పినట్లుగా చేసి చూడు, నీకు నిదర్శనం కనబడుతుంది అన్నాడు యోగి. యోగి వెళ్ళిపోయినా పూర్ణచంద్రుడు ఆ మాటల గురించి పట్టించుకోలేదు. యోగి తనకు ఏ విషయం కూడా సరిగ్గా చెప్పలేదు అని అనుకున్నాడు. ఇలా ఉండగా ఆ ఊళ్ళోని ఒక భాగ్యవంతుడికి జబ్బు చేసింది. ఎన్ని మందులు వాడినా కూడా ఆ వ్యాధి నయం కావడం లేదు. జాతక దోషం ఏమైనా ఉన్నదేమో అని ఆయన జాతక చక్రాన్ని పరీక్షించాడు జ్యోతిష్కుడు. ఈ జబ్బు మందులకు నయం కాదు. ఎవరైనా ఒక నాస్తికుడు ఆలయానికి వెళ్ళి నిండు మనస్సుతో ఈయన వ్యాధి నయం కావాలని కోరుకుంటే భగవంతుడు ఈ వ్యాధిని నయం చేస్తాడు అని చెప్పాడు. ఆ ఊరు మొత్తానికి పూర్ణచంద్రుడొక్కడే నాస్తికుడు. ఆ విషయం ఆ ఊరు అందరికీ తెలుసు. భాగ్యవంతుడు బంధువులు కొందరు పూర్ణచంద్రుడి ఇంటికి వెళ్ళి విషయం చెప్పి పూర్ణచంద్రుడిని వేడుకున్నారు. ఇది విని పూర్ణచంద్రుడికి ఆశ్చర్యం కలిగింది. తను ఆలయానికి ప్రవేశం చేయటం లేదని భగవంతుడికే నిదర్శనం చూపించేందుకు తన వద్దకు రప్పించుకుంటున్నాడా అన్న అనుమానం కూడా కలిగింది పూర్ణచంద్రుడికి. అందువల్ల ఇందులో నిజానిజాలు పరీక్షించాలి అని అనుకున్నాడు. ఆ భాగ్యవంతుడి ప్రాణాలు రక్షించడం కోసం పూర్ణచంద్రుడు మరుసటి రోజు ఆలయానికి వెళ్ళాడు. భగవంతుడి విగ్రహాన్ని శ్రద్ధగా చూసి నమ్మకం ఏర్పరచుకుని నువ్వే ఈ జబ్బును తగ్గించి కాపాడాలి అని వేడుకున్నాడు. ఆ మర్నాటికల్లా భగవంతుడి జబ్బు చేత్తో తీసేసినట్లుగా మాయమైపోయింది. ఇందుకు పూర్ణచంద్రుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. అయితే అతడిని ఇప్పుడు ఇంకో అనుమానం కలిగింది. ప్రార్థనలతో భగవంతుడు అందరికీ సుఖాన్ని ప్రసాదించగలిగితే ఈ ప్రపంచంలో ఇంకా ఇన్ని సమస్యలు ఎందుకుంటున్నాయి? భాగ్యవంతుడి జబ్బు తగ్గడం దేవుడున్నాడు అనడానికి నిదర్శనం కాదని, అది అలా కాకతీయలంగా జరిగిందని అని పూర్ణచంద్రుడు అనుకున్నాడు. కానీ అతడు అలా అని ఊరుకునేందుకు వీల్లేకపోయింది. పూర్ణచంద్రుడి ప్రార్థన భాగ్యవంతుడి జబ్బు నయం కావటం తెలిసి ఎక్కడెక్కడి నుంచో ఆయన ఇంటికి రావడం మొదలుపెట్టారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు వింటూ ఉంటే పూర్ణచంద్రుడికి మతిపోయినట్లుగా అయింది. ఈ ప్రపంచంలో ఎన్ని సమస్యలు, వీటిని తన ప్రార్థన పరిష్కరిస్తుంది అంటే పూర్ణచంద్రుడికి నమ్మశక్యం కలగటం లేదు. అయినా పూర్ణచంద్రుడు నిర్మలమైన మనస్సుతో వాళ్ళ సమస్యలను పరిష్కరించమని ఆలయంలోని భగవంతుణ్ణి వేడుకున్నాడు.
పూర్ణచంద్రుడి ప్రతి ప్రార్థన కూడా ఫలించింది. ఈ విధంగా పూర్ణచంద్రుడికి చాలా కీర్తి వచ్చింది. జనం ఆయన ఇంటికి ప్రతిరోజు తీర్థ ప్రదేశాలకు వెళ్ళినట్లుగా రావడం మొదలుపెట్టారు. పూర్ణచంద్రుడు అందరి సమస్యలను శ్రద్ధగా వినేవాడు. సమస్య పరిష్కారం మనిషి చేతిలో లేదన్న గట్టి నమ్మకం కలిగినప్పుడు మాత్రమే ఆయన ఆలయానికి వెళ్ళి దైవ ప్రార్థన చేసేవాడు. మిగతా వారిని మందలించి పంపించేస్తూ ఉండేవాడు. కొంతకాలం గడిచాక పూర్ణచంద్రుడు భార్య తన భర్తను, మీరు దైవ ప్రార్థన చేసి ఎందరి సమస్యలను పరిష్కరిస్తున్నారు, మీలో ఇంత శక్తి ఉన్నప్పుడు నా కోరిక ఎందుకు తీర్చరు అని అడిగింది. ఏమిటి నీ కోరిక అన్నాడు పూర్ణచంద్రుడు. మీరు ఈ దేశానికి రాజు కావాలి, నేను రాణిని కావాలి అని అంది భార్య. ముందుగా పూర్ణచంద్రుడికి ఈ పని తగదేమో అని అనుకున్నాడు. కానీ దేవుడున్నాడు అని అనటానికి తిరుగులేని నిదర్శనం ఇప్పుడే లభిస్తుందని అతడికి అనిపించింది. అతడు వెంటనే ఆలయానికి వెళ్ళి, ఈనాటికి సరిగ్గా వారం రోజుల్లో నేను ఈ దేశానికి రాజును కావాలి. ఇప్పుడున్న రాజు కంటే చక్కగా నేను ప్రజాపాలన చేస్తాను, వాళ్ళ సమస్యలన్నిటినీ పరిష్కరిస్తాను అని ప్రార్థించాడు. తర్వాత పూర్ణచంద్రుడు తను రాజు అయినట్లుగానే భావించాడు. అయితే వారం రోజులు గడిచాయి. అతని ప్రార్థన ఫలించలేదు. మీరు మరీ పెద్ద కోరిక కోరారేమో, పోనీ మన సంపాదన పెరగాలని కోరుకోండి అని పూర్ణచంద్రుడి భార్య మళ్ళీ చెప్పింది. పూర్ణచంద్రుడు కూడా అలాగే చేశాడు. అది కూడా ఫలించలేదు. అప్పుడు అతడి భార్య, మీరు ఇతరుల కోసం ప్రార్థనలు చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి కదా, అందుకు వాళ్ళ నుంచి ఏదైనా ప్రతిఫలం తీసుకోండి. అలా వాళ్ళిచ్చే ప్రతిఫలంతో మన సంపాదన క్రమంగా పెరుగుతుంది అని సలహా ఇచ్చింది. పూర్ణచంద్రుడు అలాగే చేశాడు. అయితే ఆ క్షణం నుంచి అతడి ప్రార్థనలు ఫలించడం మానేశాయి. క్రమంగా అతని దగ్గరకు వచ్చే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఆలయంలో పూర్ణచంద్రుడు వల్ల వచ్చిన మంచి ఫలితాలు అనుకోకుండా జరిగిన దాంట్లో అనుమానానికి తావులేదు కదా. అలా కానప్పుడు అతడు దేశానికి రాజు కావాలని చేసిన ప్రార్థన ఫలించి ఉండాలి. కానీ అది ఫలించకపోగా ఆ తర్వాత అతడి ప్రార్థనలన్నీ ఫలితాలను ఇవ్వలేదు.
భగవంతుడున్నాడు అనేందుకు నిదర్శనం చూపగలనంటూ యోగి అతన్ని తప్పు మార్గం పట్టించి మోసగించాడనే మాట నిజమా కాదా? ఇందుకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మొదట్లో పూర్ణచంద్రుడు ఆలయంలో ప్రార్థన ద్వారా సాధించిన ఫలితాలు అనుకోకుండా జరిగినవి కాదు. అయితే అతడు స్వార్థబుద్ధితో తను రాజు కావాలని కోరినప్పటి నుంచి అతడి ప్రార్థనలకు విలువ లేకుండా పోయింది. దేవుడు మహిమలు నిదర్శనానికే తప్ప సొంత ప్రయోజనాలకు పనికిరావు. స్వార్థబుద్ధితో మసిలేవాడికి భగవంతుడు సహాయపడడు. నిస్వార్థమైన బుద్ధితో పూర్ణచంద్రుడు కోరిన కోరికలు ఫలించడమే దేవుడు ఉన్నాడు అని అనటానికి యోగి చూపించిన నిదర్శనం. అందువల్ల యోగి పూర్ణచంద్రుణ్ణి మోసగించాడు అని అనటం సరైనది కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.